జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మ పదం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగము నూట నలభై ఒకటి పద్నాలుగవ రోజు భీకర యుద్ధం గురించి మనం చెప్పుకుంటున్నాము. ధర్మాధర్మాలు ఎలాగున్నాయో చెప్పుకుంటున్నాం. ఈరోజు కర్ణుడు సాత్యకితో నాలుగు సార్లు ఓడిపోయి పారిపోయాడు. అలాగే భీముడితో కూడా నాలుగు సార్లు ఓడిపోయాడు కర్ణుడు. భీముడు నాలుగు సార్లు చావగొట్టాడు కర్ణుడిని. ఒక్కసారి మాత్రం కర్ణుడు జయం పొందాడు. సంజయ, ఆ దుష్టుడు ధూర్తుడు భీముడు నా జ్యేష్ఠ కుమారుణ్ణి చంపడానికే పుట్టాడు. చెప్పు, ఆ భీముడు ఏం చేస్తున్నాడు, ఎలా యుద్ధం చేస్తున్నాడు, చెప్పు చెప్పు అని ఆతురతతో అడిగాడు మహారాజు సంజయుడిని. మహారాజా, భీమసేనుడిని యుద్ధంలో ఎదుర్కొన్నాడు కర్ణుడు. కర్ణుడు భీముడు ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. అస్త్రశస్త్రాలు దివ్యంగా వేసుకుంటున్నారు. భీముడు వేసిన అస్త్రశస్త్రాల దాటికి కర్ణుడు నిలవలేకపోయాడు. కర్ణుడు రథం పోయింది, గుర్రాలు పోయినాయి, ధనస్సు పోయింది. అంత తీవ్రంగా కొట్టేశాడు భీముడు. అంతటి గొప్ప అస్త్రశస్త్రాలను ప్రయోగించాడు భీముడు. అప్పుడు ఇంకా చేసేది లేక కర్ణుడు చతికిలపడి వృషసేనుడిని పిలిచి అతని రథం ఎక్కి పారిపోయాడు. మరలా చాలాసేపు వరకు కర్ణుడు భీముడిని ఎదిరించలేదు, ఒళ్ళు హూనమైపోయినందువల్ల. ఇది చూసినటువంటి దుర్యోధనుడు చాలా బాధపడ్డాడు. వెళ్ళి దుర్యోధనుడితో మాట్లాడుతున్నాడు, నిందిస్తూ ఉన్నాడు, తిడుతున్నాడు గురువుని. ద్రోణాచార్య, నువ్వు పక్షపాతివి, నీవు కావాలనే సైంధవుడు చంపాలని చూస్తున్నావు. అందుకే నువ్వు అర్జునుడిని చేరుకోవడానికి భీముడు నీ సాత్యకిని లోనికి పంపించావు, నీకు పక్షపాతం ఉన్నది అంటూ నిందిస్తున్నాడు. దుర్యోధన, నీ మాటకు నేను విలువ ఇవ్వను. నీవు నన్ను నిందించుట ఇది కొత్త కాదు కదా. అలాగే భీష్ముడు నిందించావు, ఇప్పుడు నన్ను నిందిస్తున్నావు, నీ కొత్త ఏమున్నది? నేనైతే యుద్ధంలో పక్షపాతము చూపించట్లేదు, నీకు అనుకూలంగానే దివ్యంగా యుద్ధం చేస్తున్నాను. త్వరగా పొండి, నీవు కర్ణుడు నా కుమారుడు అశ్వత్థామ వెళ్ళి ఆ బృహద్రథుడిని అంటే సైంధవుడిని కాపాడండి, లేకుంటే సంహరించేస్తా అర్జునుడు, ఇక్కడ నేను అందరినీ ఆపుతాను అన్నాడు ద్రోణాచార్యుడు. నేను నీకు ఇచ్చిన కోరిక ప్రకారము ధర్మరాజుని ప్రాణాలతో బంధించి నీకు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రయత్నానికి నువ్వు అడ్డుపడకుండా వెళ్ళు, అక్కడ మీ బామ్మర్దిని కాపాడు పో అని గట్టిగా కోపపడ్డాడు ద్రోణాచార్యుడు. ఇంకా చేసేదేమీ లేక నీ జ్యేష్ఠ కుమారుడు ఉసూరుమంటూ వెనుదిరిగి శల్యుడితో కలిసి వెనక్కి వస్తున్నాడు. ఈ సమయంలో యుధామన్యుడు, ఉత్తమౌజుడు ఇద్దరు మహావీరులు కలిసి అర్జునుడు సహాయంగా వెళ్తున్నారు. వారిని అడ్డుకున్నాడు దుర్యోధనుడు, శల్యుడు. యుధామన్యుడు ఉత్తమౌజుడితో యుద్ధం చేస్తున్నారు దుర్యోధనుడు, శల్యుడు. కానీ వాళ్ళు యువకులు, వారు యుద్ధం చేయలేకపోయారు. వీరిద్దరు కూడా ఇద్దరిని కూడా ఓడించి పక్కకు తోసివేసి యుధామన్యుడు, ఉత్తమౌజుడు ఇద్దరు కూడా వెళ్ళి అర్జునుడిని చేరుకున్నారు. నీ కుమారుడికి ఇతర కురువీరులకు అర్థమైపోయింది, ఎలాగైనా అర్జునుడు ఈరోజు సైంధవుడిని సంహరిస్తాడు, అందుకు గట్టి ప్రయత్నమే చేస్తున్నారు పాండవులు, పాండవ వీరులు అని అర్థమైంది. ఎవరిని కూడా ఆపలేకపోతున్నాడు దుర్యోధనుడు, అతని యొక్క వీరులు. సంజయ, నీకు దివ్యదృష్టి ఉన్నది కదా, చూసి చెప్పు. మరి కర్ణుడు మహావీరుడు, అర్జునుడు గెలుస్తాడని నమ్ముకున్నాడు నా జ్యేష్ఠ కుమారుడు. యుద్ధానికి దిగాడు. కర్ణుడు అర్జునుడిని కాదు కదా, అతని కుమారుడిని కానీ, అతని అన్న భీమసేనుడిని కానీ, అతని శిష్యుడు సాత్యకిని కూడా ఓడించలేకపోతున్నాడు. ఏమి కారణం ఉంటుంది నాకు నీకు తెలిస్తే చెప్పు అడిగాడు మహారాజు సంజయుడిని. మహారాజా, ఇందులో వింత విశేషం ఏమీ లేదు. స్వతహాగా భీముడు వెయ్యి ఏనుగుల బలం కలవాడు, మహా అస్త్రశస్త్రములు గురుద్రోణుడి నుంచి నేర్చుకున్నవాడు. అతడిని జయించుట ఎవరికీ అంత సులువు కాదు మహారాజా. అతనికి స్వతహాగా ఉన్న శక్తియే అది. అలా మొదటిసారి ఓడిపోయి పారిపోయిన కర్ణుడు మళ్ళా తేరుకుని యుద్ధానికి వచ్చాడు భీముడితో. ఇప్పుడు భీముడికి కర్ణుడికి ఘోరంగా యుద్ధం మరలా సాగుతుంది. ఇలా యుద్ధం చేస్తూ ఉన్న సమయంలో చాలా తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు భీముడు. ఎందుకంటే తన తమ్ముడు అర్జునుడికి ఇది జీవిత మరణ సమస్య. సైంధవుడిని సంహరించకపోతే అర్జునుడు బతకడు. ఆ విషయం తెలుసుకున్నాడు కనుకనే చాలా తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు కర్ణుడితో. ఆ యుద్ధములో మహా అస్త్రశస్త్రాలు ఉపయోగించి కర్ణుడిని మళ్ళా చిల్లుబడి కొట్టేశాడు. కర్ణుడికి గుండె, చేతులు, కాళ్ళు అన్నింట చిల్లు పడిపోయినాయి, రక్తం కారుతున్నది. రథం విసిరేశాడు, గుర్రాలు సరిపోయినాయి, సారథిని సంహరించేశాడు. ఇంకా పడిపోయాడు కర్ణుడు, విడిచిపెట్టేశాడు భీముడు. ఇంకా దూరంగా అతని రథం లాక్కుపోవడం వల్ల కర్ణుడు దూరంగా తొలగించబడ్డాడు. మహారాజా, భీముడు గదాయుద్ధములో ప్రావీణ్యం ఉన్నవాడే కాదనను, కానీ అతనికి గదాయుద్ధముతో సమానమైనటువంటి అస్త్రశస్త్రముల బలం కూడా ఉన్నది. అతడికి అన్ని అస్త్రములు కూడా తెలియను మహారాజా. అతడికి అన్నీ కూడా నేర్పాడు మన గురువు గారు. కాబట్టి అతడు సర్వ విద్యలందు మహావీరుడే.
సంజయ, మరలా రెండోసారి కూడా భీముడితో ఓడిపోయాడా ఈ కర్ణుడు? ఛీ, ఇట్లాంటి బలహీనుడు నమ్ముకున్నాడు నా కొడుకు. అర్జునుడిని ఈడేమి సహరించగలడు, ఈడేమి గెలవగలడు? వీడిని నమ్ముకుని యుద్ధానికి వెళ్ళాడు ఈ బుద్ధి లేని దుర్యోధనుడు అంటూ బాధపడుతున్నాడు మహారాజు. కానిమ్ము, ఏం చేస్తాం మనం? జరగవలసింది జరగక మానదు కదా. ఆనాడే చెప్పాను ఆ పాండవులకి అర్ధరాజ్యం ఇచ్చేద్దామని. నా మాట విన్నాడా ఈ మూర్ఖుడు దుర్యోధనుడు? వినలేదు. యుద్ధానికి ఈ కర్ణుడు నమ్ముకొని దిగాడు. కర్ణుడు ఇంత బలహీనుడని నాకు ముందు కూడా తెలియదు. ఏం చేద్దాం, రాజ్యం ఇద్దామంటే ఒప్పుకోలేదు, ఆ కృష్ణుడి మాట వినలేదు, నా మాట ప్రతి మాట కూడా పక్కన పెట్టేసి యుద్ధానికి వెళ్ళాడు ఈ దుష్ట దుర్యోధనుడు. ఏం చేద్దాంలే, నా తండ్రి వ్యాసుల వారు ఆనాడే చెప్పాడు ధర్మానికి జయం కలుగుతుందని. ఇప్పటికే నాకు చాలామంది కొడుకులు చనిపోయారు, ఇంకా రానున్న యుద్ధంలో ఏం జరగనున్నదో ఏమో. మరి వ్యాస భగవానుడు చెప్పాడంటే న్యాయంగా ధర్మంగా ఉండే పాండవులకి జయం రాక మానుతుందా? కానీ ఇంకా ఏం జరుగుతుందో చెప్పు చెప్పు అని అడిగాడు మహారాజు. మహారాజా, మన సైన్యాన్ని గుట్టల గుట్టలుగా కొట్టి పడేస్తున్నాడు దుర్యోధనుడు, భీముడు. అది చూశాడు దుర్యోధనుడు. అతని వీరుడైనటువంటి దుర్జయుడిని పంపించాడు. దుర్జయ, నువ్వు పోయి ఆ భీముడిని హతమార్చు అన్నాడు. ఆ దుర్జయుడు అతని యొక్క వీరులు సైన్యంతో వచ్చి భీముడిని ఎదుర్కొన్నాడు. కొంతసేపటికే భీముడు ఆ దుర్జయుడిని అతని సైన్యాన్ని నాశనం చేసేశాడు, సంహరించేశాడు. మహారాజా, దుర్యోధనుడికి బాధ పెట్టాను అని భావించినటువంటి కర్ణుడు మరలా మూడవసారి చాలామంది వీరులను సైన్యాన్ని పోగు చేసుకొని భీముడితో యుద్ధానికి వచ్చాడు. భీముడితో యుద్ధం ఘోరంగా చేస్తున్నాడు కర్ణుడు మూడవసారి. ఈసారి కర్ణుడు ఒక తీవ్రమైనటువంటి శరమును భీముడి వక్షస్థలానికి గురిపెట్టి వేశాడు. భీముడి వక్షస్థలము వజ్రతుల్యమైనప్పటికి కూడా ఆ శరము వల్ల రక్తం పైకి చింబింది. కోపించాడు భీముడు. తీవ్రమైన బాణాలతో గదలతో ఆ కర్ణుడిని కొట్టాడు. మంచి మంచి శరములను ఎంచుకున్నాడు భీముడు. వాటితో తీవ్రంగా ఆకర్ణాంతము లాగి కర్ణుడిపైకి వేశాడు. ఆ బాణాలకు కర్ణుడు భూమిపై పడిపోయినాడు. అతని రథము విరిగిపోయింది. గుర్రాలు ఆ రథాన్ని పైకి లాక్కిపోతూ ఉన్నాయి. ఈ సమయంలో నీ జ్యేష్ఠ కుమారుడు తన తమ్ముడైనటువంటి దుర్ముఖుని కర్ణుడికి సహాయంగా పంపించాడు. వచ్చాడు దుర్ముఖుడు. భీముని పైన అస్త్రశస్త్రాలు ప్రయోగించాడు. కోపించినటువంటి భీముడు ఒక శరమును తీవ్రంగా లాగి ఆ దుర్ముఖుడి పైన వేశాడు. దానితో దుర్ముఖుడు ప్రాణాలు వదిలేశాడు. మరలా కర్ణుడు భీముడితో యుద్ధం కొనసాగించాడు.
ఇద్దరు మరలా చాలాసేపు తీవ్రంగా యుద్ధం చేశారు. కానీ భీముడి యొక్క అస్త్రశస్త్రాలకు అర్జునుడు కర్ణుడు భీముడి యొక్క అస్త్రశస్త్రాలకు కర్ణుడు చాలేకపోయాడు. కర్ణుడి బాణములు భీముడి బాణములు అస్త్రశస్త్రాల ముందు నిలబడలేకపోయినాయి. భీముడిది పైచేయి అయిపోయింది. ఇంకా కర్ణుడు చతికిల పడిపోయాడు రథం పైన. ఇంకా చేసేది లేక వెన్నిచ్చి వెనక్కిపోయాడు కర్ణుడు. సంజయ, ఇంకా చెప్పేదే ఉంది, చేసేదేమున్నది? దైవబలము ధర్మబలము ఉన్నది పాండవులకు గనుక భీముడితో కూడా చాలేకపోయాడు కర్ణుడు. ఇది దైవ నిర్ణయం కాక ఇంకేముంటుంది అంటున్నాడు మహారాజు. మళ్ళా అంటున్నాడు మహారాజు, సంజయ, భీముడు గదాయుద్ధములో మల్ల యుద్ధములో గొప్ప వీరుడు అని చెప్పాడు నాకు గురుడు ఇంతకుముందు. కానీ భీముడికి ఇన్ని అస్త్రశస్త్రములు, ఈ ధనుర్విద్య ఇంత బాగుగా తెలుసు అనే విషయం నాకు తెలియదు సుమా. ఎప్పుడు నేర్చుకున్నాడో ఏమిటో. ఇతడు కూడా తన తమ్ముడు అర్జునుడికి సమానమైన అస్త్రశస్త్రములు నేర్చుకుని ఉంటాడు. కాకుంటే ఇంత వీరుడిని కర్ణుడిని మూడుసార్లు ఇలా ఓడిస్తాడా? మూడుసార్లు కూడా కర్ణుడు భీముడి చేతిలో ఓడిపోయి పారిపోయాడు. సిగ్గుసేటు కదా. ఇలా భీముడి చేతిలో, సాత్యకి చేతిలో ఓడిపోయినటువంటి ఈ కర్ణుడు దేవతలను మెప్పించాడు, శివుడిని మెప్పించాడు, ఇంద్రుడిని మెప్పించాడు, అగ్నిదేవుడు మెప్పించాడు, నివాత కౌశలను కూడా సంహరించాడు అర్జునుడు. అంతటి మహావీరుడితో ఏమి యుద్ధం చేస్తాడు, ఏమి గెలుపు పొందుతాడు, ఎందుకు వీడిని నమ్ముకున్నాడు నా కొడుకు అని బాధపడుతున్నాడు మహారాజు. సర్లే సంజయ, చెప్పు, నా కుమారుడికి చావు కల కనిపిస్తుంది నాకు. ఆ దుర్యోధనుడు నా జ్యేష్ఠ కుమారుడు, మంచి వాక్యం వినడు, నా మాట వినడు, తల్లి మాట వినడు, తాత మాట వినడు. అతడికి ఎంతసేపు ఆ యముని యొక్క వాహన గంటల సవడే వినిపిస్తుంది. ఏం చేయగలం మనం? పోని తర్వాత ఏం జరిగిందో చెప్పు అంటున్నాడు మహారాజు. మహారాజా, మరలా మీరు తప్పంతా నీ కుమారుడు దుర్యోధనుడిది అన్నట్లుగా మాట్లాడుతున్నారు. మీ తప్పు లేదా? విషాన్ని తాగి ఆ విషము వెళ్ళి శరీరాన్ని నాశనం చేస్తుందని బాధపడడం ఎందుకు? ఈ అత్యాశ దురాశ ఒక్క నీ కుమారుడిదేనా? నీకు లేదా ఏమిటి? నీ తమ్ముడి యొక్క రాజ్యభాగం కూడా నీ కుమారులు అనుభవించాలనే కోరిక నీకు ఉన్నది కదా, ఎందుకు దాస్తారు? నీ తమ్ముడు పాండురాజు నిన్ను నీ భార్యను ఎంత ప్రేమగా చూశాడు, తన సింహాసనాన్ని ఇచ్చాడు, రాజ్యాన్ని విస్తరించాడు, ధనం తెచ్చాడు, ఎన్నో అశ్వమేధ యాగాలు నీతోనూ నీ భార్యతోనూ చేయించాడు. అంతటి గొప్ప తమ్ముడి కుమారులకు అర్ధరాజ్యం కూడా ఇవ్వడానికి ఇష్టపడలేదే. ఆ రాజ్యం అతనిదే కదా. అర్ధరాజ్యం ఇస్తే మీ సొమ్మేం పోతుంది మహారాజా? యుద్ధాన్ని దిగారు, ఇప్పుడు బాధపడుతున్నారు, ఏమి ఉంటుంది ఫలితం? మహారాజా, మరలా నీ జ్యేష్ఠ కుమారుడు కర్ణుడిని తన ఏడుగురు తమ్ములను పంపించాడు యుద్ధానికి భీముడితో. వారు వెళ్ళి భీముడితో యుద్ధం చేస్తున్నారు. మహారాజా, ఘోరంగా యుద్ధం చేస్తున్నారు కర్ణుడు భీముడు. ఈ మధ్యలో నీ ఏడుగురు కుమారులు చొచ్చి భీముడిని అస్త్రశస్త్రాలతో గదలతో కొట్టారు. ఒక పక్క కర్ణుడితో యుద్ధం చేస్తూనే భీముడు నీ ఏడుగురు కొడుకుల్ని ఏడుగురు ఏడు శరములతో కొట్టి వారి ప్రాణాలు తీసేశాడు. ఏడుగురు కుమారులు చనిపోయారు. ఒక పక్క కర్ణుడితో యుద్ధం చేస్తూనే ఉన్నాడు భీముడు. ఇంకా సంజయ, నువ్వన్నట్లుగా నా కుమారుడు అత్యాస, నా అవినీతి వల్ల నా కుమారులు నేడు నేల కూలుతున్నారు. చేసేదేమున్నది? ఇంకా భీముడు అలసిపోలేదా? ఇంకా అలాగే యుద్ధం చేస్తున్నాడా చెప్పు అన్నాడు రాజు. అవును మహారాజా, నాలుగవసారి కూడా కర్ణుడు పారిపోయాడు, మరలా వచ్చాడు. కొంతసేపటి తర్వాత కర్ణుడు వచ్చి భీముడితో యుద్ధం చేయడానికి వచ్చాడు. అప్పటికి భీముడు కాస్త అలిసిపోయి ఉన్నాడు. ఐదవసారి కర్ణుడిని ఘోరంగా కొట్టాడు భీముడు. కర్ణుడు రథం కింద దాక్కున్నాడు. కర్ణుడు ఎక్కడ ఉన్నాడు అని చూడ్డానికి భీముడు భూమిపైకి లంఘించి వెతుకుతున్నాడు. ఇలా అస్త్రశస్త్రములు గదా లేని భీముడిని పట్టుకున్నాడు కర్ణుడు కింద నుంచి. ఆయుధ రహితుడైన భీముడిని పట్టుకొని కిందకి పడదోసి అతని పొట్టపైన కర్ణుడు ధనస్సు పెట్టి ఇలా అంటున్నాడు, పోరా పో తిండిపోతా భీమా, నీకు యుద్ధం ఎందుకురా అంటూ అతడిని చంపడానికి ఇష్టపడలేదు. తల్లికి ఇచ్చిన మాట జ్ఞాపకం వచ్చింది కర్ణుడికి. నాలుగు సార్లు ఓడిపోయిన కర్ణుడు ఒకసారి భీముడి పైన గెలిచాడు. ఈ మాటలు విన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అర్జునుడికి చెప్పాడు. అర్జునుడు వెంటనే కర్ణుడి పైన దివ్యాస్త్రములు వేసి పడగొట్టాడు. ఈ కర్ణుడిని ఇలా పడగొడుతున్న సమయంలో కర్ణుడికి సహాయంగా వచ్చాడు ద్రోణాచార్యుడి కుమారుడు అశ్వత్థామ. ఈ విధంగా జరిగింది మహారాజు యుద్ధము. నాలుగు సార్లు భీముడి చేతిలో ఓడిపోయిన కర్ణుడు ఒకసారి మాత్రం భీముడిని గెలిచాడు. ఆ సమయంలో అర్జునుడు అడ్డుకున్నాడు. అర్జునుడికి ఎదురుగా యుద్ధం చేస్తున్నారు కర్ణుడు, నీ మన అశ్వత్థామ. ఇలా జరిగింది యుద్ధం అని చెప్పుకొచ్చాడు మహారాజుకి సంజయుడు. జై శ్రీమన్నారాయణ.